ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై గణేశ అని కామెంట్ చేయండి. మన హిందూ మతంలో వినాయక చవితి పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటారు. వినాయకుడి పుట్టినరోజును వినాయక చవితి పండుగగా జరుపుకుంటాము. వినాయక చవితి నాడు కొన్ని నియమాలను పాటిస్తూ వినాయకుడిని పూజించిన వారికి ఖచ్చితంగా అఖండ రాజయోగం వరిస్తుంది. ఈ సంవత్సరం అంతా ఎలాంటి కష్టాలు లేకుండా సుఖసంతోషాలతో జీవిస్తారు. కాబట్టి మీక్కూడా ఇంతటి అదృష్టం దక్కాలంటే ఖచ్చితంగా ఈ వీడియో మీకోసమే. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గణేష్ చతుర్థి రోజున అదృష్టానికి ప్రతీకగా వినాయకుడిని పూజిస్తారు. భాద్రపద మాసం శుక్లపక్షం 4వ రోజున వినాయకుడు జన్మించాడు. ఈ సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీన అనగా శనివారం నాడు వినాయక చవితి వచ్చింది. ఈ వినాయక చవితి సందర్భంగా ప్రతి ఒక్కరూ వినాయకుడి విగ్రహాన్ని ఇంటికి తీసుకువచ్చి ఇంట్లో ప్రతిష్ఠించి నవరాత్రుల పూజలు నిర్వహిస్తారు. ఆ గణేశుడు మధ్యాహ్న సమయంలో జన్మించాడు. కాబట్టి ఈ శనివారం ఇంట్లో పూజ చేసేవాళ్లు మధ్యాహ్న సమయంలో 11 గంటల నుండి 1 గంట మధ్యలో పూజ చేసుకోవాలి. వినాయకుని పూజ కోసం విగ్రహాన్ని కొనేటప్పుడు ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలను పాటించాలి. మీరు తెచ్చే విగ్రహాన్ని బట్టే మీరు చేసే పూజకు పూజాఫలితం దక్కుతుంది. కాబట్టి వినాయకుని విగ్రహాన్ని కొనేటప్పుడు కొన్ని విషయాలు తప్పకుండా తెలుసుకోవాలి. లేకపోతే మీరు ఎంత మంచిగా పూజలు చేసినా సరే ఉపయోగమే ఉండదు. గణేష్ విగ్రహాన్ని ఎన్నుకునేటప్పుడు తొండం ఎడమవైపు వంగి ఉండాలి. ఇలాంటి విగ్రహాన్ని పూజిస్తే ఆర్థిక సమస్యలు, అప్పుల కష్టాలన్నీ తీరిపోయి విపరీతమైన ధనలాభం కలుగుతుంది. అంతేకాని గణేశుడి తొండం కుడివైపుకు ఉండకూడదు. అలాగే కూర్చుని ఉన్న వినాయకుని విగ్రహాన్ని మాత్రమే కొనుగోలు చేయండి. ఇది శ్రేయస్సును సూచిస్తుంది. అంతేకాని నిలబడి ఉన్న గణేష్ విగ్రహాన్ని కొనకూడదు. అలాగే గణేశుడి భంగిమలో ఒక చేతిలో లడ్డూలు, రెండో చేత్తో ఆశీర్వాదం ఇస్తున్నట్టుగా ఉండాలి. వినాయక చవితి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ ఇంటి ఈశాన్య దిశలో గణేష్ విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజకు 100% ఫలితం లభిస్తుంది. 21 రకాల పత్రితో వినాయకుడిని పూజించాలి. 21 పత్రాలతో వినాయక చవితి రోజున పూజించేవారికి సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, కార్యసిద్ధి చేకూరుతుందని పండితులు అంటున్నారు. 21 పత్రాలతో పూజించలేని వాళ్లు కనీసం 9 పత్రాలతో అయినా వినాయకుడిని పూజించాలి. మీరు చేసే పూజలో వినాయకుని విగ్రహం ఒకటి మాత్రమే ఉండాలి. అంతేకాని ఒకటి కంటే ఎక్కువ విగ్రహాలు ఉండకూడదు. మీరు తెచ్చే విగ్రహం ఎరుపు రంగు కాని పసుపు రంగులో కాని ఉండాలి.
ఇలాంటి రంగులో ఉన్న వినాయకుడిని పూజిస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. మట్టి విగ్రహాలను పూజిస్తే ఇంకా మంచిది. నలుపు రంగు విగ్రహాలు మాత్రం కొనవద్దు. నలుపు రంగు నెగటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. గణేష్ విగ్రహాన్ని గంగాజలంతో శుద్ధి చేసి తర్వాతే పూజలు చేయాలి. 9 రోజుల పాటు విగ్రహాన్ని ఇంట్లో ఉంచుకోవచ్చు. ఉదయం సాయంత్రం దీపం వెలిగించి పూజలు చేయాలి. వినాయక చవితికి సంబంధించి మన సనాతన ధర్మంలో ఒక నమ్మకం ఉంది. వినాయక చవితి రోజున చంద్రుడిని చూడటం అశుభం. మీరు పొరపాటున చంద్రుడిని చూసినట్లయితే మీరు ఖచ్చితంగా మిథ్యా దోషంతో బాధపడతారు. దీని కారణంగా మీరు మీ జీవితంలో అనేక రకాల సమస్యల్లో చిక్కుకుంటారని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ వినాయక చవితిని నాడు పొరపాటున కూడా చంద్రుడిని చూడకండి. వినాయక చవితి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీకు ఎలాంటి మంత్రాలు రాకపోయినా పర్లేదు. భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని జపిస్తూ ఇంట్లో పూజ చేసుకోండి. ఓం విఘ్నేశ్వర నమః అనే మంత్రాన్ని జపించండి. ఈ మంత్రం వినాయకుని అనుగ్రహాన్ని పొందడంలో సహాయపడుతుంది. మనం సాధారణంగా గణేష్ పూజలు చేసేటప్పుడు వినాయకుని విగ్రహాన్ని మాత్రమే పూజిస్తాము. అయితే చాలామందికి తెలియని విషయానికి ఏమిటంటే గణేష్ చతుర్థి పూజలో వినాయకుడి విగ్రహాన్ని ఒంటరిగా ఉంచకూడదు. వినాయకుని విగ్రహం పక్కనే ఖచ్చితంగా లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టుకోవాలి. లక్ష్మీదేవి విగ్రహం లేనివాళ్లు లక్ష్మీదేవి చిత్రపటాన్ని పెట్టుకోవచ్చు. లక్ష్మీదేవి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. కాబట్టి ఈ వినాయక చతుర్థి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజలో వినాయకుని విగ్రహంతో పాటు ఖచ్చితంగా లక్ష్మీదేవిని కూడా ప్రతిష్ఠించుకోవాలి. వినాయకుని పూజలో 12 రకాల నైవేద్యాలు ఖచ్చితంగా ఉండాలి. ఇలా వీలుకాని వాళ్ళు కనీసం 3 రకాల నైవేద్యాలు లేదా 5 రకాల నైవేద్యాలను సమర్పించవచ్చు. ముఖ్యంగా వినాయకుడికి పెట్టే నైవేద్యంలో ఉండ్రాళ్లు, లడ్డూలు, అలాగే పాయసం ఖచ్చితంగా ఉండాలి. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన పుష్పం తామర పువ్వు. కాబట్టి తామర పుష్పాలతో గణపతిని పూజిస్తే కోటిరెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే తెల్లజిల్లేడు, చామంతి, గన్నేరు పూలతో వినాయకుడిని పూజించవచ్చు. పురాణాల ప్రకారం పార్వతీదేవి పసుపు అలాగే శనగపిండితో వినాయకుడిని సృష్టించి ప్రాణం పోసింది. కాబట్టి మీ ఇంట్లోనే స్వయంగా మీ చేతులతో వినాయకుడిని తయారుచేసి పూజిస్తే కోటి రెట్లు పుణ్యఫలితాన్ని పొందవచ్చు. పార్వతీదేవి తయారు చేసినట్టుగానే మీరు కూడా కొంచెం పసుపు, శనగపిండి, అలాగే కొంచెం నెయ్యిని తీసుకుని వీటితో వినాయకుడి విగ్రహాన్ని తయారు చేసుకుంటే చాలా మంచిది. ఇకపోతే ఇంట్లో పూజ కోసం ఉంచిన విగ్రహాన్ని నిమజ్జనం చేసే వరకు ఉదయం అలాగే సాయంత్రం 2 పూటలా నైవేద్యం పెట్టి హారతి ఇస్తుండాలి.
ప్రతిరోజు పూజ పూర్తయ్యాక అక్షతలు జల్లి విగ్రహాన్ని కదిలించాలి. తప్పుల్ని క్షమించమని కోరుతూ పూజ ముగించాలి. వినాయక చతుర్థినాడు వినాయక ఆలయాలను సందర్శించడం ద్వారా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పురోహితులు అంటున్నారు. వినాయక చవితి రోజున పేదలకు, అవసరం ఉన్నవారికి దానం చేయండి. ఈ రోజున దానం చేయడం వల్ల గణేశుడి ప్రత్యేక అనుగ్రహం లభిస్తుంది. ఈసారి వినాయక చవితి పండగ చాలా స్పెషల్. ఎందుకంటే ఈ ఏడాది వినాయక చవితినాడు 3 ప్రత్యేక యోగాలు రూపొందుతున్నాయి. వినాయక చవితి రోజున నియమ నిష్టలతో పూజించడం వల్ల సమస్త సమస్యలన్నీ తీరుతాయి. గణేశుడు అంటేనే సంపద దేవుడిగా భావిస్తారు. అందుకే ఈ రోజున ఆయనను పూజించడం వల్ల ఇంట్లో ఆనందం, సంతోషం, అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.